హాయ్ అందరికీ నమస్తే. Nenu Mee chicken shop Reddy. America వాళ్ళు కానీ మన ఇండియన్ వాళ్ళు కానీ కోడిని కట్ చేయడం ఎలా, ఎంత తేలిగ్గా కట్ చేయాలి, ఎలా కట్ చేయాలి. చేయి మనకు నైఫ్ అంటే చాలా జాగ్రత్త ఉండాలి కట్ చేసేటప్పుడు, ఎందుకంటే తెగిందంటే అంతే సంగతులు. కానీ తప్పని పరిస్థితిలో మనం కట్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు అది ఎలా కట్ చేయాలో మీకు చూపిస్తాను తేలిగ్గా. Okay right madam, ఇప్పుడు మీకు కట్ చేసిన తర్వాత చూస్తాను, ఓకేనా? చూసుకోండి, మీకు కరెక్ట్ నాలుగు చాలు కదా. ఓకే, ఇదండి, ఇలా రెండు పీసులు చేసుకోవాలి. లెగ్గుని ఇలా మధ్యలో కట్ చేసుకో. కరిగే కదా మేడం, కరిగే కదా.
కర్రీకి ఒక కేజీ ఫ్రైకి.
ఓకే,
లెగ్ పీస్ చిన్నగా చేసేస్తావా? ఆ, వద్దు.
కట్ చేద్దాంలే మేడం, కట్ చేసేసి.
కట్ చేస్తా.
ఇదండి, ఇలా చేతులు మాత్రం చాలా దూరంగా పెట్టుకోండి. ఇలా నాలుగు పీసులు ముందు ఇలా చేసేసుకుంటే మనకి చాలా, ఇప్పుడు మనం ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాలుగు పీసులు చేసాం కదా, ఎంత తేలిగ్గా కటింగ్ అయిందో చూశారు కదా. ఇప్పుడు మనము చెయ్యి దూరంగా పెట్టుకొని హ్యాపీగా కట్ చేసుకోండి. చేతి మాత్రం చాలా డిస్టెన్స్ ఉండాలి. చేతికి కత్తికి ఇదో ఎంత డిస్టెన్స్ ఉంది ఇలా చూసుకోండి. ఓకే, ఇది మీడియం సైజు కటింగ్. మేడం లెగ్గులు కట్ చేస్తున్నా, మేడం లెగ్గులు కట్ చేస్తున్నా అంటే అది కర్రీలోకి కదా మీకు వద్దు, మళ్ళీ సరిగ్గా ఉడికి ఉడకదు, మళ్ళీ పెద్ద ఎత్తున కదా మీరు చేసేది.
కట్ చేసేస్తారా? ఉమ్, సరే.
మనకు రాని పని ఎప్పుడైనా సరే టెన్షనే ఉంటుంది, కానీ టెన్షన్ పడుతూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే చాలు, మనకు టెన్షన్ సగం కాస్త తగ్గుతుంది. ఇలా చూశారు కదా ఎంత సులువుగా కట్ చేస్తున్నాను. ఏ పైన ఏ పని అయినా సరే ఒక పదిసార్లు చేస్తే అది మనకి ఎక్స్పీరియన్స్ అవుతుంది. కంగారు పడకూడదు, ప్రశాంతంగా చేయాలి. ఎందుకంటే కత్తి చాలా డేంజర్. మన చేతులు ఎంత ముఖ్యమో తెలుసు కదా. చిన్న గీత పడినా సరే మనము రెండు మూడు రోజులు దాని పేను చూడాల్సి వస్తుంది.
ఇదే అన్నమాట. చూశారు కదా ఎంత తేలిగ్గా కట్ చేశాను. వీడియో పెట్టక చాలా రోజులైంది మేడం, అందుకోసం ఈరోజు పెట్టాలని.
చందువాళ్ళు ఏంటి ఫ్రూట్ బౌల్ ఏదో అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చందుగాడు చందుగాడు నవీన్ ఫ్రూట్స్ కట్ చేసి హోమ్ డెలివరీ ఇస్తారంట.
ఆ, ఓ ఇప్పుడు కొత్తగా పెట్టారా?
ఇద్దరు పెడుతున్నారు,
ఎవరు?
అన్నదమ్ములు ఇద్దరు.
ఉమ్,
స్టేటస్ హోమ్ డెలివరీ చేస్తారంట.
ఓకే.
ఉమ్,
ఏమో ఆ రూట్ అది
సేమ్ చూడండి, మీకోసం మూడు కోళ్ళు కట్ చేస్తున్నా,
ఏదైనా అయితే ఆర్డర్ చేసుకుంటే ఆర్డర్ చేసుకుంటే
జాగ్రత్తగా చూసి నేర్చుకోండి.
అమ్ముతున్నట్టున్నారు. ఇంత లావయ్యారు చందుగాడు.
ఆడు స్టార్ట్ చేసి అలాంటి రాలే.
ఉహు.
మొన్న బాగా తిరిగాడు ఎలక్షన్లో.
ఆ?
ఎలక్షన్లో బాగా తిరిగి
ఆ, తిరిగాడుగా,
ఉమ్.
మా రోడ్డుకి వచ్చారు వాళ్ళు.
మధురా నగర, సిద్ధార్థ నగర్ మేడం ఇది వెగలు ఏనా గవర్నమెంట్ స్కూల్ ముందర చర్చి గల్లీ మేడం.
వెంకట్రావు నగర్. ఉమ్, నేను చర్చికి వెళ్ళి ఆ మేడం పోస్ట్ ఆఫీస్కి.
కొంచెం
హలో, తిన్నావా? ఆ, రెడీ అయ్యావా? మరేం చేస్తున్నావు?
ఏంటి ఇంకా?
వస్తున్నారంట అన్నాళ్ళు. ఉమ్, రెడీ అవ్వు. ఉమ్, వస్తున్నా టూ మినిట్స్లో. ఉమ్.
మీరు మా బాబు వస్తాడు గుర్తుండు. ఇండియన్
ఓ మీరు మా కంపెనీ బ్రాండ్ అంబాసిడర్స్.
వాళ్ళ సారు మీ దగ్గర తప్పితే ఇంకెక్కడ చికెన్ తినడు, అందుకని మీ దగ్గరికే వస్తారు.
వస్తుంది. చికెన్ కూడా నేను కడగను, వాడే కడిగి ఇచ్చేస్తాడు. మా బాబాయ్ కడిగి ఇస్తాడు.
మొన్న సన్ సండే కాదు, నిన్న కాక మొన్న వచ్చాడు.
ఉమ్, అవును. నిన్న మొన్న ఎవరి కోసం అయితే మా కోసమా? మరి ప్రపంచమంతా దోస్తులే.
మీకు ఇద్దరు ఫ్రెండ్సా మేడం? మీరు ఏమన్నా ఫ్రెండ్సేనా?
ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు.
నేను వస్తా ఉంటా అప్పుడప్పుడు. నేను ఎక్కువ
మీ మేడంకి అలవాటే చికెన్, మటన్, ఫిష్.
నేను ఎక్కువ బాబా గుడి దగ్గర తీసేసుకుంటా ఉంటా. మటన్ ఉంటుంది అక్కడ, అక్కడే చికెన్ కూడా తీసేసుకుంటా. ఎందుకు మీ దగ్గరికి రాదు, మీ చికెన్ ఏంటో బాగుంటుంది అంటే చూద్దాం.
మనది ఏంటంటే ఇది ఈ బ్రాండ్ టేస్టే వేరు మేడం.
అదే చూస్తా.
అంటే దీన్ని ఫీడు చాలా మంచిగా వాడతారు.
ఉమ్,
నేను ఇక దీనికి డ్యామేజీలు ఇలాంటివి ఏముండవు.
ఉమ్,
అంటే మేము డైరెక్ట్ కస్టమర్ హోటల్స్కి ఉంటుంది మనది. ఓన్లీ పార్టీ ఫంక్షన్ ఆర్డర్సే. అది ఇది తినగల వాళ్ళే.
ఉమ్.
ఇవి డిస్కౌంట్ వచ్చే కోళ్ళు కావు. చాలామంది ఏం చేస్తారంటే పార్టీలు చేసుకునేటప్పుడు ఏదైతే ఏముంది ఎవరో తినేదే కదా అని, కానీ మనము ఎదుటివాడు తిండి దగ్గరనే మన వాల్యూస్ అన్నీ లెక్క పెడతారు.
హ్మ్.
పెట్టేది మంచిగా పెట్టాలి, పిచ్చి పిచ్చిగా పెడితే బాగోదు.
హ్మ్.
ఇది కకృతి, ఏడ తక్కువ వస్తుంది, ఎట్లా తక్కువ వస్తుంది, ఏడ ఎట్లా మిగిలించుకుందాం, గదే ఉంటుంది పంచాయతీ.
ఉమ్. ఇంతకుముందు ఆ రోడ్డు అవతల ఆ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాం,
మేము వెళ్ళేవాళ్ళం అక్కడ.
ఇప్పుడు మానేసాం, దూరం.
కానీ ఇప్పుడు ఇక్కడే.
ఏ మేడం మీ అబ్బాయిది బర్త్డేనా?
వాళ్ళు
ఆ! కాదు కాదు.
లేదు.
ఈరోజు మా డాడీది డెత్ యానివర్సరీ.
ఓకే ఓకే.
ఇప్పుడు చేద్దామని మేము చేస్తున్నాం.
ఇదండి మేడం నాలుగు కేజీలు ఇది చాలా. మీకు ఇంకేమన్నా హాఫ్ ఏమన్నా
ఆ! చాలు చాలు ఇంకా అమ్మకి మేడం ఇచ్చి
ఇంకెంత ఉంది? కేజీ వద్దా, ముప్పై కేజీ వద్దా?
ఉంది మేడం? కోడే ఉంది.
ఎంత ఉంటుంది కోడి అంతా?
ఎంత అవసరం తీసుకోదు.
హలో, అవుతున్నాడే.
నిలబెట్టి.
ఎందుకు వాడు వచ్చి తినాలిగా, తినేలోపు రెడీ అవుతాడు. అటు డొల్లుతున్నాడు అని. ఉమ్, వాడు దోస్తులు నేను అన్నం తిన్నా.
నువ్వు ఎంత తీసుకుంటున్నావు?
మేమిద్దరం తినేలోపు వాడు రెడీ అవుతాడు.
హాఫ్ కేజీ తీసుకుంటావా?
లేదు లేదు, వస్తున్నా.
ఏ ఎంత తీసుకుంటావు?
మీరు పైకి వెళ్ళండి.
మిగిలిందా? కోడే మిగిలిందా?
సరే సరే దిగండి.
హాఫ్ తీసుకుంటావా?
ముప్పై లేకపోతే రెండు హాఫ్.
ముప్పావు అయితే ఆ, రెండు హాఫ్లు ఫ్రిడ్జ్లో పెడతాను.
సరే, రెండు హాఫ్లు ఇచ్చేయండి. నేను half.
Madam half half KG అన్న అంటే ఈ కోడిని రెండు హాఫులు చేయాలి.
హాఫ్ హాఫ్ ఎందుకు? ఆ, ఎవరు?
ఓ కేజీన్నర అయిందా?
ఇదండి,
ఉమ్.
సరే కొట్టేసేయండి.
ఇది కేజీన్నర అయింది, అంటే నాలుగు వందల ముప్పై రూపాయలు అయింది. మీ రేటే వేశాను, నాలుగు వందల ముప్పై రూపాయలు.
కేజీన్నర ఎక్కువైపోద్దేమో, ఇది ఉండేది ఇద్దరం
ఉమ్.
అంటే మీకు రెండు సగం చేసుకోండి, మంచిగా ఉంది కోడి.
ఉంది కానీ ఏం చేసుకోను కేజీన్నర.
ఇది వారమైనా తినొచ్చు దాంట్లో పెట్టుకొని.
మళ్ళీ ఫిష్ తింది. కేజీ ఇచ్చేయండి, లేకపోతే హాఫ్ కేజీ హాఫ్ కేజీ
అంతే
మీ ఇష్టం. కేజీ వేయాలన్నా చెస్ట్ ఎక్కువ వేయమంటారా, బోన్స్ ఎక్కువ వేయమంటారా?
అంతే. బోన్స్ ఎక్కువ కావాలి.
బోన్స్ ఎక్కువ, రైట్.
మాకు కూడా బోన్స్ చేసావా?
ఇది
ఎంతమంది? వన్ వన్ టూ ఎయిటా?
మేడం ఫోర్ ఇంటూ వేసుకున్న calculator
Two eight four into two eight.
Madam three హండ్రెడ్కి వేస్తున్నా.
సరే.
ఇదండి ఒక ముక్క మీకు గిఫ్ట్ వేస్తున్నా.
నాలుగు కేజీ నాలుగు కేజీల గిఫ్ట్ ఏం లేదు, నాకే గిఫ్ట్.
వేసాను మేడం, దాంట్లో కూడా గిఫ్ట్ వేసాను.
One one two zero.
Liver liver వేయడం మర్చిపోకండి.
వేసాను మేడం, ఒకటి ఉంది మేడం గారికి రెండు వేసి
ఈ మేడంకి ఈ మేడం తింటలేము.
మీకు రెండు వేసారు, నాకు ఒకటి.
ముందే చెప్పారు, అందుకోసం వేసాను
మా ఇంట్లో ఉన్నప్పుడు మా వాడు లివరు కార్జాలు తెచ్చుకుంటాడు వీడు. ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కార్జాలు వేస్తాడు. ఇచ్చి నా మొహాన్ని పడేసి ఫ్రై చేయి ఫ్రై చేయి అంటాడు. అవి మాడిపోతున్నాయంటే మాడిపోయింది మాడిపోయింది అంటాడు.
మేడం. మీకు లెగ్ ఏమైనా ఉంచాలా
వద్దు.
ఇవన్నీ one seven one twenty
madam?
one one two zero.
Right madam.
దాంట్లో ఇంగ్రీడియంట్స్ కావాలి ఇప్పుడు. ఉన్నాయిలే, ఉన్నాయి.
దేంట్లో ఉన్నాయి అన్నీ
అల్లం వెల్లిపాయ, అల్లం వెల్లిపాయ మెయిన్ గుర్తు అది.
ఏముంది కడిగేసి ఉందిగా గ్రీష్మ బొవ్వ బొవ్వ ఉంది ఉల్లిపాయలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎంతసేపు
ఎంతసేపు అయిపోతుంది. అల్లం అల్లం కూడా రుచి చేసి పెట్టేసి.
అయిపోయిందమ్మ మూడు వందలు. నిన్న ఇప్పుడే అలా ఫోన్ చేసింది.
ఏమంటే వస్తుందా? ఇంకా టైం ఉందా?
మా అబ్బాయి ఫీజులు పట్టుకుని తిరుగుతున్నా, పదివేలు కట్టాలి ఈ నెల.
ఇంకా కట్టాలా?
కడితే పని అవుతుంది. వాడు గ్యాస్ అడుగుతాడు, అందుకని గ్యాస్ రిసిప్ట్ కూడా
ఉమ్,
నాకు
ఉమ్.
అంది వాషింగ్ మిషన్ అడుగుతా ఉంది.
ఎవరు?
పనమ్మ
సెకండ్ హ్యాండా?
తీసుకు చూసొద్దామని బజార్లో వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
బజాజా? బజాజ్.
ఏ
మాస్టర్ చెప్తే తర్వాత తీసుకో. మసాలా కావాలా?
అదే చెప్తుంది, చికెన్ మసాలా ఒకటి తీసుకోరా అని.
తీసుకో, రెండు ఒకటేటి సరిపోద్ది.
మూడు సరిపోతాయి, మూడు వేసుకోనా? ఎంత అండి ఇవి?
ఉమ్,
ఒకటి ఐదు రూపాయలు మేడం.
నాలుగు తీసుకుంటాను.
ఉమ్.
మామూలు మసాలా వేస్తాను వడ్డీ.
తీసుకుంటే ఇవి బాగానే ఉంటుంది కానీ మనం వాడం.
ఏం కాదు.
నేను తక్కువ ఇంట్లోనే.
ఇరవయా?
Twenty madam.
Okay, thanks అండి.
Okay madam. Okay, చూసారు కదా కటింగ్ని ఎంత జాగ్రత్తగా కట్ చేస్తానో.
ఇంకేంటి మేడం?
దీన్ని ఎక్స్పీరియన్స్ నాకు దాదాపు ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఈ ఫీల్డ్లో. అందుకోసమే నేను నిదానంగా స్పీడ్ హోటల్స్కి ఎలా కట్ చేయాలి, కస్టమర్లకి ఎలా కట్ చేయాలి, ఇవన్నీ అంటే మనకు ఒక పదార్థం ఉన్నప్పుడు దాన్ని ఎంత సులువుగా మనం కట్ చేయాలనో అవన్నీ నేర్చుకోవాలి మనం. అంతేకాని ఎలా అంటే అడ్డదిడ్డంగా అంటాం మనం, ఒక షే డిజైన్ లేకుండా ఒక షేప్ లేకుండా ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే దాన్ని మనము చూడలేము, సరిగ్గా ఆ షేప్ని మనం తినలేము. అట్లా తినడం ఎలా అయినా తింటాము, కానీ మనకు చూస్తేనే తినేసేయాలా అని అనిపించాలి. చూశారు కదా నా కటింగ్. మీకు ఇంకా మంచి మంచిగా ప్రతిరోజు ఇప్పటి నుంచి నేను ప్రతిరోజు వీడియోస్ పెడదాం అనుకుంటా. అంటే చాలా రోజులు అయింది, వన్ మంత్ అయింది నేను వీడియోలు పెట్టక. ఇప్పటి నుంచి ఖచ్చితంగా అంటే చికెన్ షాపులు ఎలా పెట్టాలి, ఎలా చేసుకోవాలి, ఎలా మెయింటైన్ చేయాలి అనే అన్నీ కూడా మీకు శుభ్రత, షాప్లో శుభ్రత ఎలా మెయింటైన్ చేయాలి, అన్ని విషయాలు కూడా మీకు నా వీడియోల్లో చెప్తూ ఉంటాను. కటింగ్ చేస్తూ కానీ ఇవి కానీ మీకు ఎలా కట్ చేయాలి, ఎంత పీస్ని, కొన్ని పీసులు ఉంటాయి దాన్ని మనం ఎలా కట్ చేయాలి, అవి ఏంటంటే పంటి చిగురులో కుచ్చుకుపోయి చాలా ప్రమాదంగా ఉంటుంది. కొన్ని మనం సూక్ష్మమైన బోన్స్ ఉంటాయి, అవి మనం తినేటప్పుడు గుట్టుకున్న మింగేస్తాం, గొంతులో గుచ్చుకుంటుంది. అది నేను కూడా ఒకసారి దాని అనుభవం చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఓకేనా? ఓకే, ఇలా మీ మళ్ళీ కలుసుకుందాం, మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా? బాయ్.